భగవంతుడు మనకి ఇచ్చిన వయసు నూట ఇరవై ఏళ్ళు మినిమం. మనం అంతా కూడా మిస్యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా మంది ఇబ్బందులు పాలవుతున్నారు. మీ ఆరోగ్యాన్ని కాపాడడానికే సంజీవని తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంజీవని తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెంచుతా, సంజీవని తీసుకొస్తా అని చంద్రబాబు ఏదైతే చెప్తూ ఉన్నారో దానికంటే ముందు ఒక హంబుల్ రిక్వెస్ట్ ప్రజల తరపున నేను చేయాలనుకుంటున్నా. ఏంటంటే సార్, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెంచడం అనేది ఒక అమోఘమైన నిర్ణయం, అద్భుతం సార్, మీకు తిరుగులేదు. కానీ దానికంటే ముందు మీరు ఆరోగ్యశ్రీ విషయంలో బడ్జెట్ కేటాయింపులు పేపర్ల మీద కాకుండా ఫిజికల్ గా చెయ్యాలి అని, నిజంగా కేటాయింపులు జరిగి పేదలకి ఆరోగ్య సహాయం అందాలి అని ఏపీ తరఫున నేను కోరుకుంటున్నా. ఆ తర్వాత రాజకీయ ప్రత్యర్థులు సాధించి తెచ్చారనో మరో కారణంతోనో మెడికల్ కాలేజీలు జిల్లాలకు రావాల్సిన పెద్ద ప్రభుత్వ ఆసుపత్రుల్ని హోల్డ్ చేయడమో రద్దు చేయడమో మాకు అక్కర్లేదు అని ఇండియన్ మెడికల్ కౌన్సిల్ కి చెప్పడమో బదులు కొంచెం అలాంటి వాటిని టేకప్ చేస్తే పేదలకి మెరుగైన వైద్య ఆరోగ్య సదుపాయాలు అందుతాయి. Much before getting that Sanjeevani from your friend Bill Gates, కొంచెం ఇలాంటి విషయాల మీద కూడా దృష్టి పెట్టండి సార్.